Hi friends, welcome to Prashanti's world. Friends, ఇవాళ నేను ఎగ్ బుర్జీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక 2 ఉల్లిపాయలు మీడియం సైజు, ఇంకా ఒక 2 టమాటో తీసుకోండి ఫ్రెండ్స్, 2 పచ్చిమిర్చి అండ్ 3 ఎగ్స్. ఫ్రెండ్స్, నేనైతే కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్. ఆయిల్లో ఆనియన్స్ వేసుకున్నాను. ఇది బాగుంటుంది ఫ్రెండ్స్ ఎగ్ వచ్చి. చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారు మా పిల్లలు. ఇవి బాగా గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు వేపేసుకోండి. కడాయిలో ఇప్పుడు ఇదే కడాయిలో 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నాను. కొంచెం హైలో పెట్టుకున్నాను. వేపేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం మీడియం సైజులో. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా ఉడుకుతుందని వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం లైట్గా, ఎక్కువ వేయకండి బాగా మళ్ళా. కొంచెం లైట్ ఉల్లిపాయలతో వేపుకుంటే సరిపోతుందండి. ఫ్రెండ్స్, మా వీడియోస్ చూసి మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు friends, thank you so much. ఇంకా మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారుగా, వేగుతుంది బాగా బాగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు వేపేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసుకున్న టమాటా వేసుకుందాం.
ఇవి కూడా కొంచెం మగ్గనివ్వండి. ఇవి కూడా ఇప్పుడు మగ్గిచ్చేసుకుందాం. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇప్పుడు టమాటో అయితే పూర్తిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ స్టేజీలో వచ్చేసి మనము కొంచెం చిటికెడు పసుపు, మీకు సరిపడా కారం వేసుకోండి ఫ్రెండ్స్. నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొంచెం కారం తగ్గించుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో నేను 3 ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం కలపకండి, ఎందుకంటే నీచు వాసన వస్తుంది. కొంచెం ఏంటంటే ఇలా కలిపేయండి కొంచెం లైట్గా. ఇంక ఇలానే మూత పెట్టేయండి ఫ్రెండ్స్. ఒక 5 to 5 minutes చాలు, 5 to minutes చాలు. ఫ్రెండ్స్ చూడు, కొంచెం మగ్గింది. ఇప్పుడు ఈ విధంగా ఇలాగా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉంట చేసుకోండి. ఈ విధంగా అయితే తయారైపోయింది. ఇందాక మనము కొంచెమే కదా సాల్ట్ వేసుకుంది, ఇప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం కొబ్బరి పొడి వేసుకోండి. ఇంకా అంతే ఫ్రెండ్స్, కంప్లీట్. ఫ్రెండ్స్ చూసారుగా, ఇప్పుడు ఈ కర్రీ కంప్లీట్ అయిపోయింది friends. Thank you for watching this video friends.